మీరందరూ రాజమండ్రి పాత్రికేయులే, అంత వైలేషన్ చేసిన చరిత్ర ఏమన్నా ఉందా
బాలు గారు, మీరు అడిగేది మా బోర్డు దగ్గర అయితే అడగ ఒక సిటీ ఇన్ఛార్జ్ మాట్లాడిన దాన్ని మీరు సూచనేస్తే సరిపోదు.
సార్? నా మాట సార్, రాజు రాజు సార్ ప్లీజ్ ఏంటండి సార్, మీరు ఒకసారి మీరు ఆయన మాట్లాడుకున్నారు సార్, మీరు ప్రెస్ క్లబ్ లో ప్రెసిడెంట్, దీనికి ఆయన ఎవరు రమ్మంటే అలాగే ఇస్తారు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు
మాకు సంబంధం ఇద్దరు వ్యక్తుల మీద సంబంధం మాకు మాకు పరిచయం అలాగా.
మీ మీద కదా, ఇప్పుడు మద్యం మీద కదా వాళ్ళు మాట్లాడుకున్న దాని మీద మీరు రెస్పాండ్ అవ్వాలి కదా.
అఫ్కోర్స్ ఎవరెవరు మాకు అవసరమే ఉంది. మేము దాంట్లో జరిగింది ఏది జరుగుతుంది కదా, మేము ఏం వైలేషన్ చేయం సార్.
మీరు వాళ్ళు మీ మీద బ్యాడ్ బ్యాడ్ చేశారు, మీరు అందరూ అలా కాదు.
మీరు సింపుల్ అది ఒకటేనండి సార్, నా మాట
మీరు అంటే ఏంటంటే వాళ్ళు ఎవరు మాట్లాడారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు, కంప్లైంట్ ఇవ్వండి.
మీ పేరు మీ పేరు రాజేశ్వర.
అప్పుడు
ఒక మాట మీరు ఒకసారి మా పాలసీ వన్ ఇయర్ అయింది సార్, వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్ లో లిక్కర్ అసోసియేషన్ తరపున కానీ లిక్కర్ వాళ్ళు కానీ ఆనంద్ రీజియన్ లో కూర్చుని ఒక సీసీ ఫుటేజ్ ఇవ్వండి. మేము మేము మీరు అన్నదాన్ని మేము కమిటాం.
అసలు ఆయన క్లోజ్ చేశారు కదండి, క్లోజ్ చేశారు.
మాకు అవసరం మేము అలాంటిది ఏమైనా ఒక ఫుటేజ్ ఇవ్వండి.
అది
మేము తప్పు చెప్తున్నాను, మేము తెలియగా మీకు ఎంత ఎవరిని వివరించుకోవడానికి అంటే సార్ పొలిటికల్లో మా రాజకీయాల్లో వ్యాపారం రావద్దు.
సిటీ ఇన్ఛార్జి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడా, నా ఫోన్ నెంబర్ ఎక్కించుకోండి, నా వాయిస్ ఇలా లీక్ చేశాడు,
కాదు
అది ఆయన అడగండి సార్, నన్ను అడిగితే అలాగా?
కాదు
ఎందుకంటే మిమ్మల్ని
దయచేసి ఒక నిమిషం, ఒక నిమిషం ప్లీజ్. చేసి వ్యాపారస్తులుగానే చూడండి, మీరు మా వివాహాలకు రావద్దు.
మరి ఇందాక మీరు ఏదో అన్నారు, పెట్రోల్ పెట్రోల్ కొట్టించుకోవాలంటే క్యాష్ ఇవ్వాలి, అలాగే మీకు కూడా క్యాష్ ఇవ్వాలి, మేము క్యాష్ లేకపోతే అడుగు తీసుకున్నామన్నారు, అప్పుడు ఇచ్చారు. అలాగే జరుగుతాయి అసలు. అది అంటే స్లోలో
ఇప్పుడు మంచి అన్నాక ఏదో మంచి అన్నాక ఏదో దాని మీరు మీ విధంగా నేను అనేది అంటే ఒకే ఒక వివరణ సార్, మాకు అన్ని రాజకీయ పార్టీలతో వ్యాపారస్తులు, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఈయన ఇప్పుడు భర్త గారికి ఉండొచ్చు, ఈయన బుచ్చి చౌదరి గారికి ఉండొచ్చు, నాకు ఏదో అభిమానం రాజా గారు ఎవరో ఎవరో ఒకరు అభిమానం ఉంటారు, దానికి వ్యాపారానికి ముడిపెట్టద్దు దయచేసి. మా మా ఒక్క కోరిక
మీ మీద ఇప్పుడు మద్యం దాని మీదే కదా వాయిస్ వచ్చింది. ఆ వాయిస్ మీద ఎవరు
అందుకని లేదు లేదు అందుకని చెప్తా పత్రికా ముఖంగా మీకు చెప్పింది ఏంటంటే అది ఎవరో తెలియదు సార్.
దాని మీద రెస్పాండ్ అవ్వండి.
ఆ వాయిస్ సార్ మీరు ఒకసారి
లైసెన్స్ సంబంధించిన కాదు.
వాయిస్ తెలీదు.
ఆ ఆడియో ఏంటో అలా మాట్లాడారో లేదో ఏమి అవ్వకుండా మనం స్పందించండి. నాకు ఎందుకు సంబంధం లేదు. ప్లీజ్ కంప్లీట్ లేదు, కంప్లీట్ లేదు, ఒక నిమిషం ప్లీజ్ నా మాట ఒకసారి సార్ దయచేసి మళ్ళీ మీ అందరికీ పత్రికా సోదరులకు అందరికీ చెప్పేదంటే మమ్మల్ని మద్యం వ్యాపారుల అసోసియేషన్ గానే చూడండి, సిండికేట్ అన్న వాడవద్దు. ఏవి విధమైన తప్పులు చేయకుండా గవర్నమెంట్ రూల్స్ వచ్చి వ్యాపారం చేస్తున్నాం. మాకు ఇంకొక వన్ ఇయర్ టెన్ ఇయర్ ఉంది, ఈ వన్ ఇయర్ టెన్ ఇయర్ తర్వాత మా లైసెన్స్ అయిపోతుంది.
ఓకే, పార్టీలో
అన్ని పార్టీలు వ్యాపారం, నేను దయచేసి చెప్తున్నాను, ఈ ఇరవై పూర్వం జరిగినప్పటి నుంచి అన్ని పార్టీలు వాడుతున్నామండి. ఇక్కడ ఏం డామినేషన్ అని ఒకరికైనా ఒక ఏం లేదండి. మరి ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు, ఏదైనా ఉంటేనే వాళ్ళు సాయం చేసుకుంటామో లేకపోతే ఫ్రెండ్షిప్ ఉంటామో ఏదో చేస్తారు. అది దానికని మా వ్యాపారానికి సంబంధం లేదు సార్ ఎట్టి పరిస్థితుల్లో. కానీ ఫ్రెండ్ మేము అందరూ ఫ్రెండ్స్ గానే ఉంటాం. ఏదైనా వస్తే ఏదో మా మా షాప్ మా షాప్ మీ లైసెన్స్ అయితే మేము సభ అని చెప్తాం సార్.
అది కాదు, ఒక షాప్
మా లైసెన్స్ కానప్పుడు నేనేం చెప్పను చెప్పండి?
అలా కాదు.
అన్యాయం అన్యాయం ఎవరి షాప్లో వాళ్ళే చేసుకుంటున్నారు.
అది ఇప్పుడు ఆ బాయ్స్ ఆయన కూడా సిండికేట్ లోనే కదా.
అయ్యో అసలు సిండికేట్ పదం అవ్వదు సార్, ఎందుకంటే సిండికేట్ లేదండి, సిండికేట్ లేదు సార్. మీ ప్రెస్ వాళ్ళు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. మీరు ఏ టైంలో అయినా మీరు చెక్ చేసిన తర్వాత దొరికితే మేము బాధ్యత అండి. ఎక్సైజ్ రూల్ ఎక్సైజ్ రూల్ ప్రకారంగా ఏ రకమైన శిక్ష అయినా మేము అనుమానం. ఇప్పుడు ఇంకో ఇంకో ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నాను. రెండు సంవత్సరాలు యాక్షన్కి వచ్చారండి. వచ్చిన తర్వాత కొత్తగా గవర్నమెంట్ షాపులు తీసేసి షాపులు వచ్చినాయి కదా అని కొంతమంది ఉత్సాహంగా డబ్బులు మిగులుతాయి కదా అని ఉత్సాహంగా వేసారు. ఎక్కువ టెంట్లు కూడా వేసారండి. ఒక షాప్కి రాజమండ్రిలో ఇరవై నాలుగు వేసిన అప్లికేషన్లు ఎప్పుడూ చరిత్రలో లేవండి. అయినా పడ్డాయి. పడ్డ తర్వాత గవర్నమెంట్ ఏమైందండి, తొమ్మిది ఇరవై పర్సెంట్ ఇస్తానని నోటిఫికేషన్ ఇచ్చింది సార్. నోటిఫికేషన్ ఇస్తే దాని మీద కొంచెం ఎక్కువ టెంట్లు పడ్డాయండి. ఎవరి వాళ్ళు వేసుకున్నారు. మా పార్టీలు దీనికి సంబంధం ఉండదండి, అన్ని పార్టీల్లోనూ అందరూ ఉంటారు.
మీ ఆధ్వర్యంలో ఎన్ని షాపులు షాపుల్లో పర్మనెంట్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
అన్ని వీరండి,
మ్యాండేటరీ సార్ అది.
అన్ని అనుమతులు ఉన్నాయా?
అన్ని అలా కాదు సార్, అలా కాదు సార్.
ఎక్సైజ్ మ్యాండేటరీ.
ఒక్కోసారి ఒక్కొక్కరు లేటుగా కడతాడు. డబ్బులు లేవండి, డబ్బులు లేక వ్యాపారంలో లాస్లో ఎడుతున్నాం.
డబ్బులు ఉన్నాయా లేవా? పర్మిట్ ఎన్ని ఉన్నాయి?
అన్ని కట్టారండి,
అన్ని కట్టేసారు, అన్ని కట్టేసారు.
లేని నడుస్తున్నాయి.
పర్మిట్ లేకుండా వ్యాపారం చేయగలరండి.
మ్యాండేటరీ.
గవర్నమెంట్ రెవెన్యూ వచ్చి బిజినెస్
ప్లాన్ చేస్తున్నారండి. షాపులు పెట్టారు, బార్లు పెట్టారు, అవి పెట్టారండి. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మేము పెట్టుకున్నామండి. కాకపోతే మీకు కాపీ ఇస్తాను. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మామూలు షాపులు పెట్టుకుంటానికి బార్లు ఏమండి, అది కూడా సోషల్ మీడియాలో వస్తుందండి.
గవర్నమెంట్ కంప్లైంట్ ఎవరు పెట్టారంటే అలాగా అలా కాదు, మీరు మీకు తెలుస్తుంది కదా.
అలా కాదు సార్, సోషల్ మీడియాలో మామూలు ఎప్పుడు చెప్పరు, అలా పబ్లిక్ అని చెప్పరు కదా సార్.
అయిపోయింది
సోషల్ మీడియాలో చెప్పేస్తున్నారు అంతే. ఇది పెట్టేశారు, నాలుగు షాపులు పెట్టారు, ఐదు షాపులు పెట్టారు, ఓ బ్యానర్లు పెట్టారు. బ్యానర్లు ఆపేనే ఉందండి. నేను
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ మంది పెడుతుంటే గవర్నమెంట్ చాలా కేసులు కూడా కడుతున్నారు.
తీసుకోమని సార్.
మీరు
అలా కాదు సార్, మేము
ఆల్రెడీ కంప్లైంట్ చేసాం.
మేము ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాం సార్, పెట్టాం సార్. డిప్ప అలా కాదు సార్. ఏమండి
లేవండి, ఎప్పుడు లేవండి, ఇప్పుడు కాదు, ఎప్పుడు లేవండి.
ఏ పరిధిలో ఏ పరిధి వ్యాపారస్తులకి పార్టీలకి
మేము ప్రతిపక్షం గురించి మేము అలా కాదు సార్.
ఆ రాజకీయం చేయడం వల్ల కడుపులో కట్టేశారు పార్టీలు.
మేము అసలు ఒక మాట సార్, మీ పత్రికకి ఒక చెప్తున్నాను నేను, ఇరవై పర్సెంట్ నోటిఫికేషన్ లో పెట్టింది నాకు ఇప్పించండి సార్ దయచేసి. ఆయన గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చిందండి.
కాదు, అలా అలా అలా.
రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆ రా- ఆ వార్తలకి మా మా లైసెన్స్లకి ఏ రకమైన సంబంధం లేదు. మరి ఏ రకంగా వచ్చిందో నాకు తెలియదు. కానీ గవర్నమెంట్ వారు అప్పుడప్పుడు కేసులు పెట్టాకే వాళ్ళు ఎవరో ఇల్లీగల్ చేస్తుంటే చూడటానికి వస్తారు. ఏదైనా బెల్ట్ షాపులు అవి ఉన్నాయేమో చూసుకుంటారు తప్ప. అందుకంటే పైగా ఈ మధ్యలో మేము మా షాపులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పర్మిట్ రూమ్లకి తర్వాత డబ్బులు అడిగారండి. ముందు మేము చిన్న చిన్న షాపులు తీసుకుని పెట్టుకున్నామండి. పర్మిట్ రూమ్లు గవర్నమెంట్ ఉండవు ఇవ్వ- ఇవ్వట్లేదు కదా అని. సంవత్సరం అయిన తర్వాత పర్మిట్ రూమ్లు పెట్టి ఇప్పుడు దీనికి ఏడు వేల- ఏడు లక్షల యాభై వేలు అంత ఏ- ఏడు లక్షల యాభై వేలు కట్టమని ప్రెస్ చేస్తున్నారు. ఆయన కడుతున్నాం మేము. అంతేగాని మేము ఏ రకమైన ఇల్లీగల్ కానీ ఇంకో లేదు. సోషల్ మీడియాలో ఏదో అక్కడ ఏ కొన్ని కొన్ని షాపులకు కేసులు రాస్తారండి. అది డిపార్ట్మెంట్లకి అది అది సహజం. అది అది చెప్పి రాయరు, ఏదో వస్తారో రాస్తారు. అలాగే ఆ మొన్న రాజనగర్లో కేసు రాశారు, మన దేవి చౌక్లో కేసు రాశారు. దేవి దేవి నవరాత్రులు జరుగుతుండగా అక్కడ షాప్ ఏదో ఉందండి. షాప్ దగ్గర కేసు రాసి ఎదురుగుండా క్రౌడ్గా ఉందని పక్కన అమ్ముతున్నారండి. అది ఎవరు అమ్ముతున్నారో మాకు తెలియదు. అది దాన్ని బట్టి కేసు రాసి వెళ్ళారు వాళ్ళు. అవి సహజంగా ఎప్పుడు జరిగాయి, ఎప్పుడే కాదండి, నాకు తెలిసి ఇరవై సంవత్సరాల నుంచి జరిగాయి. మీకు ప్రెస్ వారికి కూడా అన్ని తెలుసు. మరి ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏ మాకు సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి ఏదో డిపార్ట్మెంట్ లో లేదా మమ్మల్ని ఏదో బ్యా- మేము ఇల్సిట్ లిక్కర్ అమ్ముతున్నాం అని మాత్రం అని ఆమె మాకు కా- వినపడుతుందండి. కానీ అన్యాయం అండి ఇది. మేము ఏ రకంగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇల్సిట్ లిక్కర్ కానీ ఇంకో రకం కానీ ఏదో చిన్న చిన్న వైలేషన్ అన్నది చేస్తా ఉంటా, చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. దానికి ఫైన్ వేస్తారు. అది కూడా రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారం మేము ఫైన్లు కడతా ఉంటాం. అంతే తప్ప ఎప్పుడు కూడా రాజమండ్రి చరిత్రలో నాకు తెలిసి ఇల్సిట్ లిక్కరో, గోవా లిక్కరో, ఇంకో లిక్కరో ఎప్పుడు కూడా జరగలేదు సార్.
ఆడియో వైరల్ మీరు ఏమంటారు? ఆడియో.
మాకు సంబంధం లేదు, తెలియదు లేదు లేదు సార్. అది ఆ లైసెన్స్ కాదు. మాకు ఎవరైతే ఆడియో ఎవరో అంటారో నాకు తెలియదు, కానీ ఆయన ఎవరో కూడా మాకు తెలియదు. మాకు మా లైసెన్స్ కాదండి.